హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు ఎంతో రుచికరమైన రాగి బొబ్బట్లని మీకు చేసి చూపిస్తాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదో ఒక తీపి తినాలనుకుంటే ఇలా చేసుకొని చూడండి. మొదటగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని అందులోకి ఒక్క చిటికెడు ఉప్పు వేసేసి కాస్త కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వారం రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఎటువంటి ఎక్కువ శ్రమ లేకుండా అరగంటలో చేసేసుకోవచ్చు. ఏ పండక్కైనా పబ్బానికైనా అలా ఒక స్వీట్ చేసుకొని తినేసేయచ్చు. కలుపుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఒకేసారి నీళ్ళన్నీ పొయ్యకండి, కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి. నేను ఈరోజు రాగి పిండి ఇంట్లో మొలక కట్టి పిండి పట్టించిన పిండి తీసుకున్నాను. బయట దొరికే రాగి పిండినైనా వాడుకోండి. అయితే పచ్చివాసన వస్తూ ఉంటే కాస్త వేయించి తీసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తాయి bobbatlu. మెత్తగా పట్టుకోవాలి. నీళ్ళన్నీ ఇలా వేస్తూ చక్కగా పిండి ముద్దలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒక కప్పు తర్వాత మరొక 2 స్పూన్ల నీళ్లు పట్టాయి. అంతే, 2 టేబుల్ స్పూన్ల నీళ్లు మాత్రమే పైన వేశాను. కొంచెం ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువగా పడుతుంది అంతే నీళ్లు కొలతగా తీసుకుంటే. చూడండి, ఇలా ముద్దగా కలుపుకోవాలి. కాస్త ఎంత బాగా కలిపితే అంత బాగా ఈ ముద్ద అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఒక 3 స్పూన్ల నూనె వేసేసి మరి కాస్త నూనె బాగా పీల్చుకునేలా ముద్దని బాగా కలపండి. 2-3 నిమిషాలు అలా కలుపుతూ ఉండండి. సాఫ్ట్ ముద్ద రెడీ అయిపోతుంది. Easy process. చూడండి, రాగి పిండి చాలా త్వరగా సాఫ్ట్ అవుతుంది. అలాగని గంటలు గంటలు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేలితో కొంచెం కొంచెం గుంటలు గుంటలుగా అనేసి కాస్త నూనె వేసేసి ఒక బౌల్తో మూసి ఉంచేసేయండి. పలుచని బట్టతో కూడా మూయవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ కానీ లేకపోతే ఏదైనా మనకు అనుకూలంగా ఉండే ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులోకి మనము ఏ కప్పుతో కొలుచుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల మిక్సీకి పట్టిన పొడి కానీ తురిమిన కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి పొడిని తీసుకోవాలి. 3/4 కప్పు దంచిన బెల్లము తీసుకోవాలి. అందులో వేసేసి కలిపేసి ఒక స్పూను యాలకుల పొడి వేసేసి బాగా కలుపుకోవాలి.
బెల్లం ఉండలుగా ఉంటే తీసి పక్కన పెట్టేసి కాస్త దంచేసి మళ్ళీ కలపండి. జిగురు బెల్లం అయితే అక్కర్లేదు, జిగురు బెల్లము కాస్త త్వరగా కలిసిపోతుంది. 10 నిమిషాలు అలాగే ఉంచితే ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనము పిండి నానబెట్టాము, ఒక 10 నిమిషాలు నానితే చాలు. ఇప్పుడు నూనె అంతా మరి కాస్త పీల్చేట్టుగా ముద్దని మరి క్రాక్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఎంత బాగా కలుపుకుంటే bobbatlu అనేవి అంత టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా నొక్కితే లోపలికి ప్రెస్ అయిపోవాలి, అప్పుడు బాగా నానినట్టు లెక్క. ఇప్పుడు అన్నిటినీ ఈక్వల్ పోర్షన్స్లో సమంగా ఉండలు కట్టేసి పక్కన ఉంచేసుకోవాలి. ఈక్వల్ పోర్షన్స్ చేసిన తర్వాత సమంగా క్రాక్స్ లేకుండా ఉండలు కట్టుకోవాలి. చూడండి, ఇలా కట్టేసుకోవాలి ఉండలు. ఇప్పుడు రాగి ఉండలు రెడీ అయిపోయాయి. bobbatlu ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని bhakshalu అని కూడా అనొచ్చండి. మేము రాయలసీమలో బొబ్బట్లని bhakshalu అని పిలుస్తాము. ఒక్కొక్క ఉండ తీసుకొని కాస్త గోధుమ పిండి వేసేసి పీట మీద చిన్నగా ఒత్తుకోవాలి. మరి గట్టిగా ఒత్తొద్దండి, చిన్నగా ఒత్తితే ఎక్కువ శ్రమ లేకుండా నీట్గా వస్తాయి. మనకు ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే చాలా చిన్న చిన్న బొబ్బట్లని చేసి చూపిస్తున్నాను. పెద్ద ముద్ద తీసుకుంటే చాలా పెద్ద bobbatlu కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బొబ్బట్లకి పుల్కా సైజులో రేకు ఒత్తుకున్న తర్వాత కొబ్బరి పొడి మిశ్రమాన్ని దీనిపైన వేసేసి కాస్త బొబ్బట్లకి మడుస్తాం కదా, అలా మడిచేసి మరి ఒత్తుకోవాలి. ఇవి 2-3 రకాలు కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. నేను కూడా 2 రకాలు చేశాను. ఇలా మరి పిండి వేసేసి కాస్త చేయితో నొక్కేసి మరి లట్టెనికతో మనము ఒత్తేసామంటే నీట్గా వస్తాయి.
రాగి పిండితో ఎన్నో రకాల స్వీట్స్, రొట్టెలు, ఇలా చాలా మురుకులు, రాగి ముద్ద స్పెషల్గా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు కదా. ఇలాంటి వెరైటీస్ కూడా చేస్తూ ఉండండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలకి ఇస్తూ ఉండండి, స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత కొంచెం ఒక స్పూను, అర స్పూను నూనె వేసేసి పట్టించేసేసేయండి. మొదటిసారి మనం కాల్చినప్పుడు పెన్నం బాగా వేడెక్కేట్టుగా చూసుకోవాలి. దానిపైన ఒక పావు స్పూన్ నూనె వేసేసి పెన్నానికి అలా సలాకితో స్ప్రెడ్ చేయండి. ఆ తర్వాత ఈ రొట్టెని తీసి బొబ్బట్టు తీసేసి దానిపైన వేసేసేయండి. పెన్నం పైన వేసేయాలి. రొట్టెలాగా కనిపిస్తుంది కదా, పొరపాటుగా రొట్టె అనేసాను. ఇటు అటు కొంచెం నూనె వేసేసి కాల్చండి. లోపల కొబ్బరి ఉంటుంది కదా, ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఉంది కాబట్టి కొంచెమే పడుతుంది. మొదటిసారి మాత్రం ఇటు అటు కొంచెం నూనె వేసేసి కాల్చుకోండి. మనకు పెన్నం వేడెక్కే కొద్దీ నూనె పెన్నం మీద వేస్తూ కాలుస్తాం కదా, నూనె కూడా రాను రాను తక్కువగానే అవసరం అవుతుంది. అటు అటు కొంచెం నూనె వేసి కాల్చుకొని తీసి పక్కన పెట్టేసేయండి. ఎంతో రుచికరమైన బొబ్బట్లయితే ఇలా తయారైపోయాయి. ఇలా ఇంకొక వెరైటీ చూపిస్తాను. మొదట ఒక వెరైటీ చూపించాను కదా, ఇప్పుడు రెండు ఉండలు తీసుకుని రెండింటిని సమంగా ఒత్తుకోవాలి. అంటే మొదటిది కాస్త కష్టం అనిపిస్తే రెండవది ఈజీగా చూపిస్తున్నాను. రెండు రేకులను ఇలా సమానంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒకదాని మీద కొబ్బరి పొడిని వేసేసి చల్లుతూ స్ప్రెడ్ చేయాలి. అప్పుడు ఇంకొక రేకును దాని మీద వేసేసి కప్పేసి మరి లట్టెనుకతో ఒత్తుకోవాలి. అప్పుడు ఒకదానికి ఒకటి ఖర్చుకుపోతాయి. ఇప్పుడు ఇలా చేస్తే ఈజీగా ఎవరైనా చేసుకునేట్టుగా ఉంటుంది. చూడండి, దీనిపైన నేను నూనె రాయలేదు, పెన్నం మీద కాస్త నూనె ఉందని రాయలేదు, మరి పైన కొంచెం నూనె వేశాను. మనకు అర్థమవుతుంది నూనె ఎంత అవసరం అవుతుంది అనేసి అర్థమవుతుంది. అప్పుడు మనకు అవసరాన్ని బట్టి నూనె వేయాలా లేదా అనేసి కాల్చుకోవచ్చు. చూడండి, ఇలా తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవాలి. ఇది కొంచెం పెద్దగా వస్తుందన్నమాట సైజు. మొదట చూపించిన మెథడ్లో కొంచెం చిన్న bobbatlu వస్తాయి, దీంట్లో కాస్త పెద్దగా వస్తాయి. పిండి ఎక్కువ పడుతుంది కదా, కాస్త ఎక్కువగా కొంచెం మనము ఈ పొడి కూడా ఎక్కువగా పెట్టుకోవచ్చు. నేనైతే నాకు ఇదే ఈజీ అనిపించింది అనమాట మొదట చూపించిన మోడల్లోనే. కాబట్టి టక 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 మొత్తం చేసేసానండి. చాలా ఈజీగా అరగంటలో మొత్తం పిండి చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ చేసేసి పిల్లలకు పెట్టేసేయచ్చు.
ఇంకా జనవరి 1 కూడా వస్తుంది కదా, అలా స్వీట్ తినాలని ఉంటే ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈసారి ఇది ట్రై చేశాను అనమాట. ఇవి మనకు వారం రోజులు కూడా నిలువ ఉంటాయి కదా, ఇలా చేసుకొని చూడండి, ఈజీగా ఎవరైనా చేసుకునేట్టుగా ఉంటాయి. ఇలా మనము పూర్ణం బొబ్బట్లని కూడా ట్రై చేయొచ్చు, అవి కూడా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా ఆ బొబ్బట్లను కూడా చూపిస్తాను, అంటే పూర్ణంతో చేసే bobbatlu. ఈ bobbatlu అయితే ఇలా చేశాను. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ఎప్పుడైనా చేస్తూ ఉంటారా? మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. ఈరోజు నేను చేసిన ఈ bobbatlu లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయి. నేను చేసిన ఈ రాగి బొబ్బట్ల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.